జవహర్ నవోదయకు పీలేరు శ్రీభువన విద్యార్థులు నలుగురు ఎంపిక. జవహర్ నవోదయ విద్యాలయానికి పీలేరు శ్రీభువన విద్యాలయం విద్యార్థులు నలుగురు ఎంపికైనట్లు కరస్పాండెంట్ ఉమారమాదేవి, ప్రిన్సిపల్ గుణలక్ష్మి సోమవారం సాయంత్రం 5 గంటలకు తెలిపారు. 2025-26 విద్యా సంవత్సరానికి గాను జవహర్ నవోదయ 11వ తరగతిలో ప్రవేశానికి ఈ ఏడాది ఫిబ్రవరిలో ప్రవేశ పరీక్షను ప్రభుత్వం నిర్వహించగా, ఈ నెల 25న ఫలితాలను విడుదల చేసింది. ఈ ఫలితాల్లో అన్నమయ్య జిల్లా, తిరుపతి, చిత్తూరు జిల్లాలకు చెందిన 27 మంది విద్యార్థులు సీట్లు సాధించారు. వారిలో పీలేరు మండలం పీలేరు పట్టణంలోని శ్రీభువన విద్యాలయం నుంచి why Jaganmohan Reddy, yes Sushant, A Prashanth, A Lokesh అనే నలుగురు విద్యార్థులు 11వ తరగతిలో ప్రవేశానికి అర్హత సాధించారు. ఈ సందర్భంగా కరస్పాండెంట్ ఉమారమాదేవి, ప్రిన్సిపల్ గుణలక్ష్మి సంయుక్తంగా మాట్లాడుతూ, తమ విద్యాలయానికి చెందిన నలుగురు విద్యార్థులు నవోదయ విద్యాలయంలో 11వ తరగతి ప్రవేశాలకు సీట్లు సాధించడం తమకు ఎంతో సంతోషంగా ఉందన్నారు. ఇదే స్ఫూర్తితో విద్యార్థులు బాగా చదివి పోటీ పరీక్షల్లో సత్తా చాటుతూ సీట్లు సాధించి ఉన్నత శిఖరాలను అధిరోహించాలని ఆకాంక్షించారు. విద్యార్థుల విజయానికి తోడ్పాటు అందించిన ఉపాధ్యాయులకు కృతజ్ఞతలు తెలిపారు. నవోదయకి ఎంపికైన విద్యార్థులను అభినందించారు. ఈ కార్యక్రమంలో శ్రీభువన విద్యాలయం ఉపాధ్యాయ బృందం పాల్గొన్నారు.